నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలకి వెళ్ళాలనేది ఒక ఆలోచన. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ కూడా ఇప్పటికే అన్ని జిల్లాలకి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి, గవర్నమెంట్కి, చీఫ్ సెక్రటరీ గారికి ఎన్నికల కమిషన్ నిబంధనలో ఒక షెడ్యూల్ కూడా ఇచ్చింది. మరి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు జిల్లా కలెక్టర్లు, మరి అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న రెవెన్యూ అధికారులు, మండలంలో ఉన్న రెవెన్యూ అధికారులు అందరూ కూడా సన్నద్ధం అవుతున్నారు. ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల కమిషన్ కమిషన్ ఆఫీస్ నుంచి అధికారి వీడియో కాన్ఫరెన్స్ చేసి అన్ని జిల్లాల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పటి నుంచి నిర్వహించాలి, షెడ్యూల్ ఏంటి, ఎంతమంది సిబ్బంది అవసరం, ఎంతమంది అధికారులు ఉండాలి, ఎన్ని పోలింగ్ బూతులు ఉండాలి, ఓటర్ల జాబితా రెడీ చేయాలి, మరి ఎవరెవరు పోటీ చేస్తారు అనే దానికంటే ఓటర్ని రెడీ చేయడం ఎలక్షన్ కమిషన్ బాధ్యత. మరి పార్టీ అభ్యర్థులు నిర్ణయించేది రాజకీయ పార్టీల బాధ్యత. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నిక అనగానే ముందుగా గుర్తొచ్చేది గ్రామాల సర్పంచులు. సర్పంచ్ ఎన్నికలు జనవరి నెల నుండి స్టార్ట్ అవుతుంది. దాదాపుగా రెండు నెలల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుందని కూడా ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్లో ఇచ్చారు. అంటే ముందు సర్పంచ్ ఎన్నికలు, ఆ తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయి. అంటే కార్పొరేషన్ ఎన్నికలు వచ్చి మార్చి ఏప్రిల్ నెలల్లో కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా. మరి ఇప్పటికే మున్సిపల్ ఎన్నికలకి చాలా జిల్లాల్లో ఎమ్మెల్యేలు కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. కార్పొరేషన్స్లో రిజర్వేషన్స్ ప్రక్రియ ఎవరు ఉండాలి, మేయర్లు ఎవరు ఉండాలి, మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్లు ఎవరు ఉండాలి, రిజర్వేషన్ ప్రక్రియ ఏంటి, గతంలో ఉన్న రోస్టర్ పాయింట్ ఏంటి, ఇప్పుడు ఏం జరగాలి, రొటేషన్లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా డివిజన్లో ఉన్న పోటీ చేసే కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్స్ కానీ వాళ్ళు ఎవరెవరు, రిజర్వేషన్ ప్రక్రియ ఏంటి, గతంలో ఏ రిజర్వేషన్ అయింది, ఇప్పుడు ఏ రిజర్వేషన్ కావాలి, జనాభా ప్రాతిపదికన మరి ఎన్నికల కమిషన్ జాబితాని ప్రకటిస్తుంది. మరి రాజకీయ పార్టీ, అధికార పార్టీ ఎమ్మెల్యేలు అయితే ఇప్పటికే పంచాయతీ ఎన్నికలకి రెడీగా ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్ ఎన్నికలకి రెడీగా ఉన్నారు. ఎక్కడికక్కడే అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి తీరడానికి ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే ట్రైనింగ్ సిస్టమ్ కూడా అధికారులకి స్టార్ట్ అయింది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వాళ్ళకు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చి ఎన్నికలు ఎలా జరగాలి, నిబంధనల మేరకు జరగాలి, రిజర్వేషన్ ప్యాటర్న్ ఎలా ఉండాలి అనే దాని మీద కూడా పంచాయతీ శాఖ అధికారులను కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకుని పంచాయతీ ఎన్నికలు, తర్వాత మున్సిపల్ ఎన్నికలు, ఆ తర్వాత జిల్లా పరిషత్ ఎన్నికలు. వరుసగా ఎన్నికల యుగంలాగా ఎన్నికల పీరియడ్ ఇప్పుడు నడుస్తుంది. జనవరిలో స్టార్ట్ అయితే ఇంచుమించుగా ఆరు ఏడు నెలల వరకు ఎన్నికల తంతే నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి ఇంకా జూన్ నాటికి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి ఈ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాల లోపే స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే ప్రజలు ఉన్న వ్యతిరేకత పెద్దగా బయటపడదు, బయటకు రాదు. కాబట్టి మెజార్టీ స్థానాల్ని మెజార్టీ సర్పంచులు, మెజార్టీ మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, జిల్లా పరిషత్లన్నీ కూడా కూటమియే కైవసం చేసుకోవాలి. నైంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఒక అంచనాకు వచ్చారనేది. మరి ఆ క్రమంలోనే షెడ్యూల్ కంటే ముందుగానే మరి స్థానిక సంస్థల ఎన్నికలకి ప్రభుత్వం వెళ్ళబోతుంది. ఎన్నికల కమిషన్ కూడా షెడ్యూల్ ఇచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎన్నికల ఫేవర్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నుండి ఆరు నెలల పాటు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పేరుతో ప్రజలు, అధికారులందరూ కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఓటర్లు కూడా మరి ఎక్కడ కూడా ఎవరెవరు ఓటర్లు ఉండాలి, కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఓటర్లు కూడా నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఎన్నికల కమిషనర్. మరి ఆ దిశగా కొత్త ఓటర్లు వస్తారు కాబట్టి యువ నాయకత్వం, రాజకీయ పార్టీల్లో ఎవరైతే బాగా సేవ చేస్తారు, ఎవరైతే బాగా పనిచేస్తారు, గ్రామాల్లో ఎవరైతే కార్పొరేషన్లో బాగా పనిచేస్తారని కూడా ఓటర్లు విజ్ఞతతో ఆలోచించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది విద్యావంతులు ఓటర్లుగా నమోదవుతారు. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీ భావించినట్టుగా వారు వన్ సైడ్గా చేస్తారా, లేదంటే ప్రజలు విజ్ఞతతో వ్యవహరించి ఏ పార్టీకి పగ్గం కట్టాలి, లేకపోతే ఏ పార్టీ అభ్యర్థుల్ని, లేకపోతే ఏ పార్టీ సానుభూతి పరుల్ని గెలిపించుకోవాలనేది మరి స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ అధికారికంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కానీ ఈ ప్రక్రియ అంతా కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పటికైతే అధికారులు కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఎన్నికల కమిషన్ సంబంధించిన అధికారులకి ట్రైనింగ్ పీరియడ్ నడుస్తుంది. స్థానిక సంస్థలు రెడీ అవుతున్నట్టుగా కూడా సంకేతం అధికార యంత్రాంగానికి ఎన్నికల కమిషన్ ఇచ్చింది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.